యెషయా గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనమగులేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో, నీ విస్తారమైన యోచన వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము అంటున్నాడు. అంటే సైన్యముకు అధిపతి యెహోవా దేవాతి దేవుడు ఆ బబులోను గురించి మాట్లాడుతున్నాడు. ఈ బబులోను దేశంలో ఏమేమి ఉన్నాయట? కర్ణ పిశాచములు ఉన్నాయి, కర్ణ పిశాచములు ఉన్నాయి, జ్యోతిష్కులు ఉన్నారు, నక్షత్ర సూచకులు ఉన్నారు, మాసచర్య చెప్పేవారు కూడా నిలబడ్డారు. మాసచర్య అంటే నెల క్యాలెండర్లు ఉంటాయి చూసారా? బయట చూడండి, మీరు హిందువుల దగ్గరికి వెళ్తే ఇలాంటి క్యాలెండర్స్ ఉండవు వాళ్ళ దగ్గర. చిన్న ఎర్ర క్యాలెండర్ ఒకటి ఉంటుంది. ఆ క్యాలెండర్లో మొత్తం ఏ నెలలో ఏమవుతుందో, ఏది తిథి నక్షత్రమో, ఏది రాక్షస నక్షత్రమో, ఏది రాశి ఫలమో, ఏది ఏ ఫలమో అన్నీ రాసి పెట్టి ఉంటారు. వాటిని చూసి ఒక్క క్షణం కూడా ఆగకుండా హిందూస్ పాటిస్తూనే ఉంటారు. ఇవి ఒకవేళ మిమ్మల్ని రక్షిస్తాయేమో ఒకసారి చూడండి అన్నాడు. అంటే ఆ ప్రజలు ఏం చేశారంటే కర్ణ పిశాచములను వాళ్ళు ఏం చేశారంట? అభ్యాసం చేశారంట. ఎప్పటి నుంచి? బాల్యములో నుంచి కర్ణ పిశాచములు అనగా దైవ సంబంధము కానటువంటి సాతాను సంబంధమైనటువంటి ఈ శకునాలు చూడటము, ఈ తంత్రాలు కట్టుకోవటము, ఈ మాంత్రిక విద్యలు చేయటం అనేవి అభ్యాసం చేసుకుంటేనే వస్తాయి. అభ్యాసం చేయకపోతే ఎవరికి రావు. ఎవరైనా యోగులను చూడండి, ఒక యోగిని చూస్తే ఆ యోగి అంటాడు, నేను జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి కాశ్మీర్ కొండల్లో నేను తపస్సు చేశాను అంటే అభ్యాసం చేశాను అంటాడు. ఒక మాంత్రిక దగ్గరికి వెళ్ళి ఎలా నేర్చుకున్న ఈ మాంత్రికులు అంటే, ఇదిగో ఫలాని గురువు దగ్గర ఈ మాంత్రిక విద్యలు నేను నేర్చుకున్నాను అంటాడు. చేతబడి చేత ఎట్లా నేర్చుకున్నావు అంటే, ఇదిగో ఫలాని వారి దగ్గర నేను చేతబడి పనులు నేను నేర్చుకున్నాను. అది లోకానికి సంబంధించింది. కానీ దేవుని ప్రజలు కూడా ఈనాడు ఏం నేర్చుకున్నారో తెలుసా? కర్ణపిశాచములు, జ్యోతిష్యము, అలాగన నక్షత్ర సూచకులు, మాచపత్రిక లేక ఇంకా చేతబడి శక్తులు అన్నీ కూడా క్రైస్తవ బిడ్డలు కూడా నేర్చుకున్నారు. చెప్పుకోవడానికి క్రైస్తవులే, వారికి ఎవరైనా పడకపోతే అయిపోయా, వాళ్ళకి ఏం చేస్తారు? చేతబడి చేస్తారు. ఎవరో చేస్తే నో ప్రాబ్లం. దేవుని పిల్లలని చెప్పుకునేటువంటి వారు లోకానికి వాళ్ళు చేస్తున్నారు ఈ పనులు. అందుకోసమే ఒక ఆజ్ఞ ఉంది. ఏంటి ఆజ్ఞ అంటే, నిర్గమకాండము 22వ అధ్యాయం 18 వచనం చదవండి. శకునము చెప్పుదానిని బ్రతకనీయకుడి అన్నాడు.
శకునం చెప్పుదాన్ని బ్రతకనీయకూడదు అన్నాడు. అంటే దేవుని ప్రజలైన ఇశ్రాయేలులో ఎవరైనా శకునాలు చెబితే, చేతులు చూస్తే, జ్యోతిష్యం చేస్తే శకునం చెప్తుందని ఒకవేళ ఎవరి గురించైనా ఒకవేళ తెలిస్తే వారిని ఏం చేయకూడదంట? వారిని బ్రతకనీయకూడదు, వారిని చంపేసేయండి అన్నాడు. లేవికాండ 19వ అధ్యాయము 31వ వచనం కూడా ఇంకొక మాట చెప్పాడు. కర్ణ పిశాచి గలవారి దగ్గరకు పోకూడదు, సోదెగానను వెదకి వారి వలన అపవిత్రత కలుగజేసుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను అన్నాడు. హల్లెలూయా. కర్ణ పిశాచి గల వారి దగ్గర పోకూడదట, శకునము చెప్పేవారిని బ్రతకనీయకూడదట. ఇది దేవుడి యొక్క ధర్మశాస్త్రం చెప్పు. ఈ విషయాన్ని పట్టుకొని చాలామంది అది ఇశ్రాయేలుకు చెప్పబడిన మాట మనకు కాదు అంటారు. ఇశ్రాయేలుకు చెప్పబడిన మాట మనకు కాదు అని అంటే మరి మనం ఎవరుమి? మనం క్రైస్తవులం కదా, వాళ్ళకంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలి కదా. కానీ ఈనాడు క్రైస్తవ కుటుంబాలు పెళ్ళి ఎక్కడికి వెళ్తారు? జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తారు. ఎవరికైనా అనారోగ్యం వచ్చిందా ఎవరి దగ్గరికి వెళ్తారు? ఏదో ఒక అల్లసాయిబు కాడికి పోతారు. వాస్తు చూస్తాడు, వాడు వస్తాడు, 2 సెంట్ల స్థలమా ఇదే, ఈ మూలన అది ఉండకూడదు, ఆ మూలన ఇది ఉండకూడదు, ఇక్కడ కిటికీ పెట్టాలి, ఆడ అది పెట్టాలి, ఇది పెట్టాలా, మొత్తానికి మనకు జోబికి బొక్క పెట్టి వెళ్ళిపోతాడు వాడు. వాడు ఏం చెప్పినా వింటారు. సేవకుడు వచ్చి, అయ్యా ప్రార్థన చేద్దాం, ప్రారంభిద్దాం, ఇదిగో ఇక్కడ బెడ్రూమ్ పెట్టుకోండి, ఇక్కడ కిచెన్ పెట్టుకోండి, బాగుంటుంది, స్థలం వేస్ట్ కాకుండా. పాస్టర్ మాట అసలు చెవులు దూరదు. వాస్తు చెప్పేవాడు చెబితే మాత్రము ఎన్ని మాటలైనా వాని మాటలు విని జోబులు డబ్బులని వానికి ఇచ్చి పంపించేస్తారు. అలాంటివి నమ్మకూడదండి, అలాంటివి మీరు చేయకూడదండి అని దేవుడు ఇశ్రాయేలుకి ఎప్పుడో చెప్పి పెట్టేశాడు. అందుకోసమే మొట్టమొదటి రాజు, ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు ఎవరు? సౌలు కదా. ఈ సౌలు మొట్టమొదటి రాజు అయిన వెంటనే చేసిన పని ఒకటి చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనం నుంచి, సమూయేలు మృతి పొందగా ఇశ్రాయేలు అతని గురించి విలాపము చేసి రామ అను అతని పట్టణములో అతన్ని పాతిపెట్టి ఉండిరి. మరియు సౌలు కర్ణ పిశాచము గలవారిని చిల్లంగి వారిని దేశములో నుండి వెళ్ళగొట్టి ఉండెను అన్నాడు. హల్లెలూయా. అయితే ఆయన రాజు కాగానే కర్ణపిశాచం గల వారిని చిల్లంగి వారిని దేశంలో నుండి వెళ్ళగొట్టేశాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, మాంత్రిక విద్యలు చేసేవారు కానీ, కర్ణపిశాచం గలవారు కానీ, శకునాలు చేసేవారిని బ్రతకనీయకూడదు, మీలో ఉండకూడదని దేవుని వాక్యం చెప్పింది కాబట్టి ఆ ప్రకారం ఆయన ఫాలో అయ్యాడు. ఫాలో అయ్యి అందరినీ వెళ్ళగొట్టేశాడు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ముఖ్య ప్రకటన ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో భిక్షాటన చేసే వాళ్ళు ఉండకూడదు. అలా ఉంటే ఎవరైనా భిక్షాటన చేస్తే వారి మీద నేరం అంట. ఇప్పుడు ఎందుకు పెట్టారని చెప్పేసి నేను అది చదివితే, పేదవాళ్ళుగా ఎవరు ఉండకూడదు, పేదవారిగా ఎవరు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క భిక్షాటన చేయకూడదని పెడుతున్నామని ఒక జీవో ఆర్డర్ చేశారు. కాబట్టి భిక్షగాలు ఉండటము అది నష్టం అనుకుంటుంటాం. కానీ దేవుడు అంటాడు, మీ దేశంలో మీరున్న ప్రదేశంలో పేదవారు ఉండక మానరు అన్నాడు దేవుడు. దరిద్రులు ఉండక మానరు అన్నాడు. దరిద్రులు పేదవారు వాస్తవంగా ఉంటారు, నో ప్రాబ్లం. కానీ చిల్లంగి చేసేవారు, మాంత్రిక విద్యలు చేసేవారు, కర్ణపిశాచం గలవారిని అసలు ఉండనీయద్దని దేవుడు చెప్తున్నాడు. కానీ ఇప్పుడు మన భారతదేశము బిచ్చగాళ్ళు ఉండకూడదు అంటున్నారు. కానీ మరి కర్ణపిశాచం చేసేవారిని, జ్యోతిష్కులని, ఈ యొక్క శకునాలు చెప్పేవారిని, ఇలాగ నష్టం చేసే మాంత్రిక విద్యలు చేసే అలాంటి వారు మన దేశంలో ఉండకూడదని చెప్తున్నారా? చెప్పట్లేదు. ఎప్పుడు కూడా క్వైట్ ఆపోజిట్, దేవునికి లోకానికి చాలా వ్యతిరేకం. దేవుడు ఏది చేయొద్దంటాడో అది లోకం చేస్తుంది, దేవుడు ఏది చేయమంటాడో అది లోకం చేయదు, అంతే. అది లోకము. కానీ దేవుని పిల్లలుగా, క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలుగా మన జీవితంలో దేవుడు చెప్పిన విషయాన్ని గుర్తించాలి. ఈ సౌలు కర్ణ పిశాచం గల వారిని, చెల్లంగితనం చేసేవారిని, అంటే పూనకం వస్తారు చూడండి కొంతమందికి, చెల్లంగితనం అంటే ఇదే, పూనకాలు వచ్చి ఊగుతారు చూడండి, అలాంటి వారు ఉండకూడదని చెప్పినందుకు అందరినీ వెళ్ళగొట్టేశాడు. అయితే ఆయన చివరి దశలోకి వచ్చేసరికి ఆయనకు ఏదైనా దేవుడు చెప్తే తెలియపరచడానికి సమూయేలు ఉన్నాడు, కానీ ఆయన కూడా చనిపోయాడు. ఇప్పుడు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధానికి వెళ్తే నేను గెలుస్తానా లేదా అని ఆయన ఒక పని చేశాడు. ఏం చేశాడు చూడండి, 4వ వచనంలో, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి షూనేములో దిగగా సౌలు ఇశ్రాయేలందరినీ సమకూర్చెను, వారు గిల్బోవలో దిగిరి. సౌలు ఫిలిష్తీయుల దండును చూసి మనసునందు భయకంపమునుంది యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీయూ సెలవీయలేదట. చేసేది మంచి పనే కదా, మాంత్రికులను కర్ణపిశాచం గల వారిని చిల్లంగితనం చేసేవారిని వెళ్ళగొట్టేశాడు కదా. మరి ఇప్పుడు ఊరీము తుమ్మీము అనేది ఒక పద్ధతి ఉండేది. ఊరీము తుమ్మీము ద్వారా పోవాలా పోకూడదు అనేది దేవుడు ఇశ్రాయేలుకి తెలియపరిచాడు. అది పని చేయట్లేదు ఇప్పుడు. రెండవదిగా ప్రవక్తల ద్వారా పని చేయటం లేదు. మూడవదిగా స్వప్నము ద్వారా అనగా కల ద్వారా కూడా దేవుడు చెప్పట్లేదు. ఈ ఫిలిష్తీయుల మీకు యుద్ధానికి వెళ్ళాలా వెళ్ళకూడదా, ఒకవేళ వెళితే విజయం వస్తుందా అపజయం వస్తుందా అని ఎవరిని అడిగినా ఏమీ అవకాశాలు దొరకలేదు. కారణం ఏంటంటే సౌలు కర్ణపిశాచం గల వారిని పంపించేశాడు, కానీ దేవుని మాట వినడం మర్చిపోయాడు. దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని జీవించాడు.
దేవుడు చేత నిర్దోషిగా నీతిమంతుడిగా బ్రతుకుతున్నటువంటి దావీదు చంపడానికి ప్రయత్నం చేశాడు. దేవుడి చేత ఏర్పాటు చేయబడినటువంటి సమూయేలుని ఆయన మాటను తృణీకరించాడు. అంత మాత్రమే కాదు, దేవుడంటే లెక్కలేనట్టుగా తన జీవితాన్ని చూపించాడు. అందుకోసమే కర్ణపిశాచం గల వారిని పంపించినా సరేగాక యుద్ధానికి వెళ్ళేటప్పుడు సౌలునకు జవాబు రాలేదు. అందుకుగాను సౌలు ఏం చేశాడు చూడండి, 7వ వచనము. అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచం గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞయగ వారు చిత్తము ఎందోరులో కర్ణపిశాచం గల ఒకటి ఉన్నదని అతనికి చెప్పిరి. కాబట్టి సౌలు మారువేషం ధరించి వేరు బట్టలు తొడుక్కొని ఇద్దరు మనుషులను వెంట పెట్టుకొని పోయి రాత్రి ఆ స్త్రీ యొద్దకు వచ్చి, కర్ణపిశాచము ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడుటకై నేను నీతో చెప్పువాడిని రప్పించుమని కోరగా, ఆ స్త్రీ, ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా? కర్ణపిశాచం గల వారిని చిల్లంగి వారిని అతడు దేశంలో ఉండకుండా నిర్మూలము చేసిన కదగా, నీవు నా ప్రాణము కొరకు ఉరియెగ్గి నా మరణమేలా రప్పింతువు, నాకు మరణమేలా రప్పింతువు అని అతనితో అనెను. అంటే ఆ స్త్రీకి తెలియదు సౌలే ఇలా మారువేషం వేసుకొచ్చాడని. వచ్చిందేమో కర్ణపిశాచం గల వారి దగ్గరికి సౌలే వచ్చాడు మారువేషం వేసుకొని. ఆ మారువేషం వేసుకొని వస్తే ఆమె ఎవరో అనుకుంది. ఏం కావాలి నీకంటే, ఇదిగో నేను చెప్పిన మనిషి చనిపోయాడు, ఆ మనిషి బయటికి రావాలి, ఆ మనిషిని బయటికి రప్పించు అంటే, అప్పుడు ఆమె అంటుంది, కర్ణపిశాచము చేసే శకునాలు చూసేట ఆమె అంటుంది, నీకు తెలియదా ఇంకా సౌలు ఏం చేశాడు? దేశంలో ఎవరు కర్ణపిశాచం గలవారు ఉండకూడదు, ఉన్నానని తెలిసి నీకు ఇలా చెప్పానని చెప్పేసి అంటే నా ప్రాణం పోయినట్టే కదా అని అంటే, వెంటనే సౌలు అంటాడు 10వ వచనంలో, అందుకు సౌలు యెహోవా జీవము తోడు దీన్ని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రం రాదని యెహోవా నామున ప్రమాణం చేశాడంట. ఎంత దౌర్భాగ్యం చూడండి. దేవుని మాట ప్రకారము చిల్లంగితనాన్ని, ఆ యొక్క మాంత్రిక విద్యలను లేక కర్ణపిశాచము పనులు చేస్తున్నటువంటి వాళ్ళని వెళ్ళగొట్టినటువంటి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి సౌలు అనే రాజు ఒక ఇశ్రాయేలుకు రాజు అయ్యుండి, ఇశ్రాయేలు దేవుడిని యెహోవాని ఎరిగి ఉండి కూడా ఆయన మరలా అంటున్నాడు, యెహోవా జీవంతోడు అంటే కుక్క తన వాంతికి ఏం చేస్తుందంట, కక్కి మరలా దానినే తింటుంది. ఆ స్థాయిలోకి వచ్చేసాడు. 1982లో తెలుగుదేశం ఉద్భవించింది. తెలుగుదేశం ఉద్భవించడానికి గల కారణం ఏంటంటే, పేద ప్రజలకు చెందవలసిన ఇంకా చెందట్లేదు, కాబట్టి నా వంతుగా నేను చేయాలని సినిమా యాక్టర్ ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు ఆయన ఒక పార్టీ పెట్టాడు. దాని పేరే తెలుగుదేశం. ఆయన ఈ ఆసుపత్రి వ్యవస్థలో చక్కగా చూస్తున్నారా రోగులను లేదని మన కర్నూలుకు వచ్చాడు. కర్నూలు పెద్ద హాస్పిటల్కి వస్తే సరైన రీతిలో లేదు. ఎలా వచ్చాడంటే ఆయన మారు వేషంలో వచ్చాడంట. చీర కట్టుకొని వచ్చాడు. ముఖ్యమంత్రి చీర కట్టుకుంటాడా? ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది ఆ చీర?
చీర కట్టుకొని మారువేషంలో వచ్చి చూస్తే ఏ డాక్టర్ సరిగా పనిచేయట్లేదు, ఏ రోగులు సరిగా స్వస్థత పొందుకోవట్లేదు. ఏదో అడిగాడు ఆయన జనరల్గా. అడిగితే, నీకెందుకు ఆడదాన్ని నోరు మూసుకో అన్నారట. నన్ను ఆడదంటూనే అప్పుడు చీర ఇప్పి చూస్తే ఎవరు? ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు అన్ని రకాలుగా వేషాలు వేసినోడు కాబట్టి సినిమాలలో ఆ వేషాలతో వచ్చాడు ఇక్కడికి. అందరిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి పడేశాడు, ఉద్యోగాలు తీసి పడేశాడు. మారు వేషంలో నిజంగా సౌలు కూడా వచ్చాడు ఇక్కడికి. 11వ వచనం, ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నేను ఎవరిని రప్పింపవలనని అడగగా అతడు సమూయేలును రప్పింపవలనను. ఆ స్త్రీ సమూయేలును చూసినప్పుడు బిగ్గరగా కేక వేసి, నువ్వు సౌలువే, నువ్వు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా, రాజు నీవు భయపడొద్దు, నీకు ఏమి కనబడిందని ఆమెను అడగగా, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. దేవతలలో ఒకడు ఎవరు? సమూయేలు. ఆయన పైకి వస్తున్నాడు, ఆయన పైకి వస్తున్నాడు. అందుకే కేక వేసింది. అంటే ఒక స్త్రీ పిలిస్తే చనిపోయినటువంటి సమూయేలు బయటికి ఎలా వస్తాడు అని అంటే రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ సౌలుకు అర్థం కావాలి ఈ పరిస్థితి, దేవుని ప్రణాళిక అర్థం కావాలి, దేవుని ఆలోచన అర్థం కావాలి అని దేవుడే ఆ యొక్క సమయంలో బయటికి రావడానికి అనుమతి ఇచ్చి 14, 15 వచనాలు. అందుకు అతడు ఏ రూపం ఉన్నాడని దాన్ని అడిగినందుకు అది దుప్పటి కప్పుకున్న ముసలివాడు ఒకడు పైకి వచ్చున్నాడనగా సౌలు అతడు సమూయేలని తెలుసుకొని సాగిలపడి నమస్కారం చేసెను. సమూయేలు నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందర పెడితివని సౌలును అడగగా, సౌలు నేను బహు శ్రమలలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నము ద్వారానైనను నాకేమీ సెలవీయక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దాన్ని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిపించితిననెను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? యెహోవా తన మాట తన పక్షంగా నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చి ఉన్నట్లు నీ చేతి నుండి రాజ్యమును తీసి నీ పొరుగువాడైన దావీదునకు దానిని ఇచ్చి ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా. యెహోవా ఆజ్ఞకు నువ్వు లోబడక అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైన కోపం నెరవేర్చకపోయిన దాన్ని బట్టి యెహోవా నీకు ఈ వేళ ఈ ప్రకారంగా చేయుచున్నాడు అన్నాడు. ఎంత విచారం! కర్ణపిశాచములను అభ్యసించి వారి దగ్గరికి వెళ్ళి దేవుని ద్వారా సరైన సమాధానం దొరకలేదు ఆయన. చనిపోయిన సమూయేలును కూడా లేపి దేవుడు అన్నాడు, నువ్వు దేవుని ఆజ్ఞ మీరావు గనక నీ చేతిలోంచి రాజ్యమును నీ పొరుగువాడే దావీదుకు ఇచ్చేశాను. కారణం ఏంటంటే తన జీవితంలో వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాడు. జాగ్రత్త ప్రియులారా, మన జీవితాల్లో ఏదైనా బలహీనత ఉంటే, బాధలుంటే మనుషులతో చెప్పుకుందాం, ప్రార్థన పరులతో చెప్పుకుందాం, లేదా వైద్యుల దగ్గరికి వెళ్ళి చూయించుకుందాం, అంతేగాని ఈ వైద్యభూత కార్యక్రమాలు చేసేటువంటి వారి దగ్గరికి ఎంత మాత్రం మనం వెళ్ళనే వెళ్ళకూడదు. చెప్పండి, వెళ్ళనే వెళ్ళకూడదు. ప్రాణం పోయినా సరే కాదు. చిన్నదానికి చింతకాయ కట్టుకో అంటున్నాడు, పెద్దదానికి గుమ్మడికాయ కట్టుకో అంటాడు. గుమ్మడికాయ ఊరికి రాదు, చింతకాయ ఊరికే రాదు. కోడిని కోయమంటాడు, గొర్రెను కోయమంటాడు, ఎన్ని రకాలుగానో కదా. కానీ దేవుని పిల్లలకి మనకు ఒకటి గుర్తుండాలి, మనకు మన దేవుడు తన శిలువ రక్తాన్ని కార్చాడు. తన శిలువ రక్తాన్ని కార్చాడు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి విమోచించడమే కాకుండా యేసు పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతుందట? స్వస్థత కలుగుతుంది. ఈనాటికి క్రైస్తవులు కాళ్ళకు దారం కట్టే వాళ్ళు అన్నారు. ప్రార్థన చేసుకోవాలా, వెళ్ళిపోవాలంతే. మనము దేవునికి అప్పగించుకోవాలి. అన్యులకు దేవుని ఎరగని వారు కాబట్టి పాపం వాళ్ళది కూడా తప్పులేదు, వాళ్ళకి తెలియదు అంతే. తెలుసుకున్న మనం అలా చేస్తే దేవుని దృష్టిలో అది ఘోరమైన పాపంగా ఎంచబడుతుంది. కాబట్టి ప్రియులారా, కర్ణపిశాచములు, మాంత్రిక విద్యలు అనేవి అవన్నీ కూడా మనల్ని నష్టపరుస్తాయి. లేవని చెప్పట్లేదు, ఉన్నాయి. వాటిని నమ్మే వారికి జరుగుతాయి. కానీ దేవుని పిల్లలుగా మనం వాటిని నమ్మం కాబట్టి మన జీవితంలో ఎవరైనా ప్రయోగం చేసినా జరగనే జరగవు. హల్లెలూయా. అందుకే చిన్నదానికి భయపడకండి. ఏం మా ఇంటి ముందు నిమ్మకాయ వేసారు, ఇంకా అయిపోయా సాధు దగ్గరికి పోతాం చక్కగా. పొద్దునే ఏం చేస్తాం మనం? పొద్దున్నే కసు ఊడ్చనీకి వస్తాం. ఆడ ఏమైనా కనపడి అనుకో, మిరగాయలు, ఎండిపోయిన మిరగాయలు, పసుపు నీళ్ళు కనపడి అనుకో, ఏం చేయాలా? ఏసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము పాడతారా? ఏసు రక్తమే జయము, సిలువ రక్తమే. అది వేసిన వాళ్ళు తంగ ఏడ సందుల్లో ఏదైనా గోడ సాటును చూస్తుంటారు, ఇలా విశ్వాసం ఎట్టాడో చూద్దామని. భయపడకూడదు అని గుండె ఆగిపోయి గట్టిగా పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. తొక్కి పారను కల దేంతో నీ కాళ్ళతో తొక్కొద్దు, అది మరీ అవివేకమవుతుంది. వాటి జోలి పోవద్దు. పిల్లలు చెప్పారు వాక్యం, చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. అలాంటివి ఏమైనా మనకు కనపడితే నేను దేవుడిని నమ్ముకున్న బిడ్డను ఏమవుతుందని పోయి అమాంతం తొక్కొద్దు. తొక్కే అవసరం కూడా మనకు అసలు వాటి జోలి పోవాల్సిన అవసరం ఏది మనకు? సైడ్కి వెళ్ళిపోదాం. ఒకవేళ మనకు తెలియకుండా ఎవరైనా అలాంటి ప్రయోగాలు చేస్తే యేసు నామములో అవి లయమైపోనుగాక. అలాంటి మన జీవితాలు ఏం జరగవు.
ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకం ఉన్నవానికంటే గొప్పవాడు. ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను, సమయం అయిపోయింది. ఉదాహరణ ఏంటంటే అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 11వ వచనం, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్టైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. ఇక్కడ దైవజనుడైన పౌలు గారు చేసే పరిచర్యలో దేవుడు ఏం చేశాడంట? విశేషమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాలు చేశాడు. ఎలాంటి అద్భుతాలంటే, ఆయన శరీరాన్ని ఎవరైనా తగులితే వాళ్ళకి స్వస్థత, ఆయన కర్చీపు ఎవరైనా తీసుకుంటే వారి స్వస్థత. ఆయనకున్న నడికట్టు ఉంటుంది, యూదులు కాబట్టి నడికట్టు, ఆ నడికట్టు ఎవరైనా తీసుకొని రోగుల దగ్గర తీసుకపోతే వారికి ఏముందట? దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, రోగాలు స్వస్థపరచబడుతున్నాయి. మరి ఇప్పుడు క్రైస్తవులు ఏం జరుగుతుంది? ఆ పౌలు గారు ఆ కర్చీపులు తీసుకున్నారని చెప్పేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు? తిప్పుతున్నారు. ఇట్లా ఏం చేస్తున్నారు? ఇట్లా తిప్పుతున్నారు. ఏడన్నా పౌలు గారు తిప్పాడా? వాక్యాన్ని చూసుకుందాం. నువ్వు ఎంత పెద్ద సేవకుడైనా వాక్యం లేని చెప్తే అది అబద్ధమవుతుంది. పోని పౌలు గారి కర్చీపు తీసుకుపోయి ఎవరికైనా ముట్టితే వాడు బాగా అయిపోయాడు. మరి నీ కర్చీపు అమ్ముతున్నావు, దీన్ని ఎంతకు అమ్ముతున్నావు? అభిషేకించబడిన కర్చీపు ఇది ఎంతకు అమ్మేది? ఇది బయట దొరికేది 10 రూపాయలే. ఇప్పుడు అభిషేకించబడింది కాబట్టి కర్చీపు ఎంత? 200. అయిపోయి తలనొప్పి వచ్చిందా కర్చీపు పెట్టుకో, ప్రార్థన చేసుకోకాకు, కర్చీపు పెట్టుకుంటే చాలు. నీ గర్భఫలం కావాలన్నా అరటిపండు తిను, యాపిల్ పండు తిను, అభిషేకించి ఇచ్చినాం. వాక్యముల ఆధారం ఏమైనా ఉన్నాయా? నడికట్లు ఉన్నాయి. చేతి గుడ్డలు తీసుకుపోయి వారికి చేసినప్పుడు దేవుడు ముందే చెప్పాడు, పౌలు నీ ద్వారా నేను అద్భుతాలు జరిగిస్తాను, నువ్వు నాకు బలమైన సాధనంగా. దేవుడు చేయాలని కూడా చేస్తాడు అంతే. ఒక దైవజనుడు అంటే ఎవరో కాదు, మా బావగారు ఏలిసే పాస్టర్ కదా. అప్పుడు నేను సన్నగా ఉన్నా, ఆయన లావు ఉన్నాడు. మా అక్క ఒక షర్ట్ ఇచ్చింది నాకు. షర్ట్ ఇచ్చి, రేయ్ నువ్వు ఇది బావ షర్టును ఎవరికైనా ఇచ్చేసావు, దీన్ని పడేయొద్దు, ఎవరికి ఇవ్వద్దు అన్నది. మరి ఏం చేయాలి అక్క అన్న. ప్రార్థన చేసుకునేటప్పుడు వేసుకున్నది. ఏం చేసేటప్పుడు నిజంగా నేను అది ఫాలో అయినా. ఎందుకోసం అంటే దైవజనుని నీ వస్త్రాలు కదా, ఇవి పని కోసమో. కొంతమంది అడుగుతుంటారు, సార్ అంగీ సార్ మేము పనికి పనికి వేసుకుని అంటారు. అంగీ సేవకుడు అంగీ సిమెంట్ పని చేయనికనా, ఏ పత్తి తీయనికనా, మిరగాలు కోయడానికా? ఏ వస్త్రాన్ని దేనికి వాడాలో మనం నేర్చుకోవాలి. ఉచితంగా వచ్చింది అని చెప్పేసి ఎట్లంటే అటు చేయొద్దు.
దేవుని సేవకుడు ఎప్పుడు ప్రార్థన చేసుకునేది కాబట్టి షర్టు దాన్ని సైజ్ చేసుకొని, నా సైజ్ చేసుకొని దాన్ని కేవలం ప్రార్థనకే వేసుకునేటువంటి షర్ట్. అప్పుడు నాకు బట్టలు కూడా కరువు, అది కొత్తగా ఉంది, భలే ఉంది కలర్ కూడా, ఇంకా దానికి బాగా ఇష్టం అనిపిస్తుంది, ముగ్ధుడిని అయిపోయినా. ఇంకా మా బావది ఇది, సేవకుంది ఇది, ముఖ్యంగా సేవకుంది ఇది, నేను ఇది వేసుకోవాలా ప్రార్థనకని ఎప్పుడు చూసినా అదే వేసుకునేవాడిని. ఇప్పుడు ఆ షర్టు నాకు ప్రార్థన ఏం నేర్పేలే, షర్టులో ఉన్న అభిషేకం నాకేమైనా వచ్చిందా? దాన్ని గౌరవించిన అంతే. ఆనాడు లేవీలకు కూడా నిలువుటంగిలు ఉండేవి. ఈరోజు నిలువుటంగిలు వేసుకొని ఒకవేళ చీకట్లుగానే కనపడితే దయ్యం అనుకుంటారు. ఆ సందర్భాలు ఆ పరిస్థితులలో దేవుడు అలాగ జరిగించాడు అంతే. అప్పుడు జరిగించినట్టు ఇప్పుడు జరిగించాలంటే అది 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 కాని పని. అది అవసరం అనుకుంటే దేవుడు ఏం చేస్తాడు? జరిగిస్తాడు. కాబట్టి ప్రియులారా, పౌలు గారు చేసినటువంటి ఆ యొక్క దయ్యాలు వెళ్ళగొట్టుటైతేమి, ఆయన వస్త్రాలు ముట్టుకొని స్వస్థత పొందుకున్న ఇవన్నీ చూసినటువంటి యూదులలో కొంతమంది కాఫీ కొట్టేశారు. కాఫీ కొట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, 13 వచనం. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులనైన కొందరు యూదులు, యూదులలో మాంత్రికులు ఉండొద్దని చెప్పాడు దేవుడు. శకునాలు చెప్పే వాళ్ళు ఉండకూడదు, కర్ణపిశాచం గలవారు ఉండకూడదు, మరి మా జ్యోతిష్యులు ఉండకూడదు, నక్షత్ర సూచన చెప్పే వాళ్ళు ఉండకూడదు, వాస్తు చెప్పే వాళ్ళు అసలు ఉండకూడదని దేవుడు చెప్పిన ఆ యూదులలో కొందరు యూదులు కొత్త నిబంధనలు కూడా ఉన్నారట. ఈ యూదుల పని ఏంటో తెలుసా? దేశ సంచారం చేస్తారంట. వీళ్ళ పని ఏంది? ఒక దగ్గర నివాసం చేయరు. దేశ సంచారం అంటే అన్ని ప్రాంతాల్లో ఏం చేస్తుంటారు? తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ వాళ్ళు ఏం నేర్చుకున్నారు? మాంత్రికులు అని రాయబడింది అక్కడ. వాళ్ళు మాంత్రిక విద్యలు నేర్చుకున్నారు. దేవుని పిల్లలు నేర్చుకోవాల్సింది ఏంటి చెప్పండి? ప్రార్థన నేర్చుకోవాలి, వాక్యము నేర్చుకోవాలి, భక్తి నేర్చుకోవాలి, దేవుని కోసం ఎలా బ్రతకాలో నేర్చుకోవాల్సిన వీరు మాంత్రిక విద్యలు నేర్చుకున్నారు. మాంత్రిక విద్యలు నేర్చుకొని ఇదిగో పౌలు గారు ఆయన చేతులు తగిలినా సరే, ఆయన బట్టలు తగిలినా సరే, ఆయన ఏదైనా యేసు నామములని ఉచ్చాటన చేసినా సరే దయాలు వెళ్ళిపోతున్నాయే, అదేదో మేము కూడా చేయాలనుకొని వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి ఏం చేశారు చూద్దాం. 13 వచనంలో, అప్పుడు దేశ సంచారులు మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నానన్న మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసు నామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి. యూదుడైన స్కేవయ్యను ఒక ప్రధాన యాజకుని కుమారు. చూడండి, పైగా యూదులే కాదు సుమా, వీళ్ళెవరు తెలుసా? ప్రధాన యాజకుని కుమారులు. ప్రధాన యాజకుడనగా ఒక పాస్టర్ గారి కుమారులు వీళ్ళు.
ఒక దైవజనుని యొక్క కుమారులకు వాక్యం తెలియదా? ఒక దైవజనుని కుమారులైనటువంటి వీరు ఎంతమంది అట? 7 మంది ఉన్నారు. వాళ్ళు 7 మంది కుమారులు అలా చేస్తుంటే అప్పుడు దయ్యం మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు దయ్యము? 15వ వచనంలో, అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచాను. ఎట్టొకట 7 మందిలో 5 మంది పరారైపోయినారు, కానీ ఇద్దరు దొరికిపోయినారు. ఈ ఇద్దరికి ఉన్న బట్టలన్నీ కూడా తీసేసేది ఈ దయ్యం. అందుచేత వారు దిగంబరులై, ఎంత అవమానం, బట్టలు లేకుండా వాళ్ళు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయారంట. హల్లెలూయా. దేవుని చేతులు తప్పించుకుంటే ఎవరి చేతులు పడతాం చెప్పండి? దేవుని చేతులు తప్పించుకుంటే దయ్యం చేతులు పడతాం. దేవుని చేతులు పడితేన్నా ఏదో కొన్ని దెబ్బలు పడతాయి, బట్టలన్నీ ఉంటాయి. దయ్యం చేతులు పడితే నీ బట్టలన్నీ ఊడిపోతాయి చూడు, జాగ్రత్త. అవమానం జరుగుద్ది, జాగ్రత్త. ఆదామా నువ్వు ఎక్కడున్నావంటే ఆదాం ఏమన్నాడు? అయ్యా నువ్వు పిలిచినప్పుడు నేను చెట్టు చాటున. కారణం ఏంటి అసలు చెట్టు చాటున దాక్కోవడానికి కారణం ఏంటి? వాళ్ళు దిగంబరంగా ఉన్నారు. ఎలా ఉన్నారు? అంతకుముందు దిగంబరంగా ఉన్నారు, కానీ వాళ్ళకి ఏం తెలియదు పాపం. ఎప్పుడైతే ఆ పండు తిన్నారో వాళ్ళు దిగంబరం. ఎవరి మాటిని పండు తిన్నారు? అపవాదైన సాతాను మాటిని పండు తిన్నారు. అందుకే వాళ్ళకి ఏమొచ్చింది? సిగ్గు కలిగింది, అవమానం వచ్చేసింది. అవమానం వచ్చింది. ఒకసారి మన నీడ చూసుకొని మనమే భయపడతాం. అట్లా ఒకసారి నిన్ను నువ్వు చూసుకో, దిగంబరంగా చూసుకో, ఒకసారి దయ్యం లెక్క కనపడతావు. అందుకే దేవుడు వస్త్రాలు ఇచ్చాడు. మంచి వస్త్రాలు కట్టుకోవాలి. దేహం కనపడకుండా ఉండడానికి వస్త్రాలు, మనుషులు కనపడడానికి కాదు వస్త్రాలు. దేహం కనపడకుండా ఉండాలి. వస్త్రాలు మన దేహానికి అవసరం, కానీ ఆ వస్త్రాలు దేహం కనపడకుండా వేసుకోవాలి. కానీ ఇప్పుడు దేహానికి పైకి దేహం అంతా కనపడేటట్టుగా వస్త్రాలు వేసుకుంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఆ దయ్యం వారిని లొంగ తీసుకొని 5 మంది పారిపోయారు, కానీ ఇద్దరు దొరికారు. వారిని దిగంబరులుగా చేసి వారిని గాయపరిచినప్పుడు వాళ్ళ ఇంటి నుంచి పారిపోయారట. పారిపోయిన తర్వాత అక్కడ ఉన్న యూదులు ఇలా ఆలోచన చేశారు. 17వ వచనం, ఈ సంగతి ఎఫెసులో కాపురం ఉన్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకు తెలియవచ్చినప్పుడు వారికందరికీ భయము కలిగిన గనక ప్రభువైన యేసు నామమును ఘనపరచబడెను అన్నాడు. హల్లెలూయా. ప్రభువైన యేసు నామము ఘనపరచబడింది. యేసునామం ఘనపరచబడిన తర్వాత విశ్వాసులు ఏం చేశారు? 18వ వచనం, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. మాంత్రిక విద్యను అభ్యసించే పుస్తకాలు ఉంటాయి. ఆ పుస్తకాలన్నీ కూడా కాల్చేశారు.
యేసు నామమే గొప్పది, మాంత్రిక విద్యలు వ్యర్థమైనవి. పౌలు నమ్ముకున్న దేవుడే గొప్ప దేవుడు, ఈ మాంత్రిక విద్యలు కాదు. మాంత్రిక విద్యలు తెలిసినప్పటికీ కూడా అపవాదైన సాతానుడు ఆ యొక్క యాజకుని కుమారులు 7 మందిలో ఇద్దరిని లొంగ తీసుకున్నాడే, వారిని దిగంబరులుగా చేశాడే. ఇవన్నీ చూశారు వాళ్ళంతా. వాళ్ళు పారిపోతుంటే కూడా చూశారు. వాళ్ళు మాంత్రిక విద్యలు ఆపినాయా? మాంత్రిక విద్యలు నిజంగా అపవాదికి కూడా ఉపయోగపడతాయి. కొన్నిసార్లు అపవాది దగ్గర కూడా ఉపయోగపడకపోవచ్చు. అపవాదికే ఉపయోగపడని మాంత్రిక విద్యలు దేవునికి, దేవుని బిడ్డలకు ఎలా ఉపయోగపడతాయి చెప్పండి? వారు కాల్చివేశారట. వాటి లెక్క చూస్తే ఎంతంట? వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయను. ఇంత ప్రభావంతో ప్రభువాక్యం ప్రబలమై వ్యాపించింది. చూసారా? 50,000 వెండి రూకల, అంత విలువైనటువంటి ఒక మాంత్రిక విద్య కాల్చివేయడానికి, మాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి ఉపయోగపడే పుస్తకాలే అంత రేట్ అయితే, నిన్ను నన్ను పరలోకానికి తీసుకుపోయే పరిశుద్ధ గ్రంథం ఎంత తెలుసా? ఇప్పుడు మనకు 200 రూపాయలు పెడితే బైబిల్ వస్తుంది, 1000 రూపాయలు పెట్టిన బైబిల్ వస్తుంది, 2000 పెట్టిన వస్తుంది, 5000 పెట్టిన వస్తుంది. మరి నీ జీవితంలో విలువైన బైబిల్ కొనుక్కున్నావా? నిన్ను పరలోకానికి నడిపించేటువంటి ఈ జీవ గ్రంథము, ఈ పరిశుద్ధ గ్రంథం మనలో ఉండాలి. కానీ మాంత్రిక సంబంధమైన విద్యలు, పుస్తకాలు మన దగ్గర అవసరం లేనే లేదు ప్రియులారా. కాబట్టి దేవుని పిల్లలుగా మనం గుర్తుపెట్టుకుందాం, కర్ణపిశాచములు అభ్యసించుట దేవునికి తగని విషయం. నజరేయుడైన యేసుక్రీస్తు నమ్ముకున్న నీ నా జీవితాల్లో క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన బిడ్డలముగా ఇలాంటి వాటిని మనం అభ్యాసము చేసుకొనకూడదు. ఇప్పుడు మనకు అలా ఉండకుండా సహాయం చేయండి.